హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. మంచి పట్టు శారీస్తో అయితే ఈరోజు నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను. బట్ శారీస్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా చూశాక శారీస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి తప్పకుండా, ఓకేనా ఫ్రెండ్స్? బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని అయితే చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. శారీస్ అయితే పట్టు శారీ కలెక్షన్ అండి. ఈరోజు అయితే ఈ వీడియోలో మంచి పట్టు శారీ కలెక్షన్ అయితే నేను చూపిస్తున్నాను. బట్ చాలా బాగుంటాయి, మంచి వెడ్డింగ్ శారీస్ ఏనండి. శారీస్ వచ్చేసి అయితే పట్టు కలెక్షన్ చాలా బాగుంటాయి శారీస్. మీరు వీడియో చూసాక శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా చూడండి, మంచి షైనింగ్ పట్టు, గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో మంచి షైనింగ్ పట్టు అండి. బ్రైడల్ బ్రైడల్కి మనకి చాలా బాగుంటుంది శారీస్ వచ్చేసి అయితే ఇలా. బట్ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది పట్టు వచ్చేసి అయితే చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి అయితే మంచి బాటిల్ గ్రీన్ కలర్. కలర్ చూడండి చాలా బాగుంది. బట్ షైనింగ్ అయితే చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి అయితే. మనకి ఇలా డబుల్ బార్డర్ అయితే వచ్చింది చూడండి. ఇలా పైకి కిందికి అయితే మనకి మ్యాంగో ప్రింట్ బార్డర్ వచ్చేసి మిడిల్లో అయితే కడ్డీ బార్డర్ అయితే వచ్చిందండి. బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ పళ్ళు అయితే పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. శారీలో పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. బార్డర్ కాంట్రాస్ట్లోనే మనకు పళ్ళు వస్తుంది. బట్ బ్లౌజ్ కూడా మనకైతే ప్లెయిన్ పార్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ వస్తుంది. బట్ చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీలో వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Bottle green and pink colour combination, dark pink colour combination అండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్ కానివ్వండి, షైనింగ్ కానివ్వండి, శారీ అయితే చాలా లైట్ వెయిట్ శారీ అండి. ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి అయితే. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. బ్రైడల్ శారీ కదా, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. చూసారు కదా ఎంత బాగుందో చూడండి షైనింగ్ అయితే. కాస్ట్ వచ్చేసి అయితే మనకి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పదమూడు యాభై ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఇచ్చేస్తున్నాను. బట్ శారీ అయితే కాస్ట్లీ అంటే మంచి రిచ్ లుకింగ్లో అయితే ఉంటుందండి. కేవలం థర్టీన్ ఫిఫ్టీలో thirteen fifty plus free shipping. Miss అవ్వద్దు. బట్ శారీ అయితే చాలా బాగుంటుంది, మంచి బ్రైడల్ శారీ అండి, ఓకేనా? దీంట్లో వచ్చేసి మన దగ్గర ఫోర్ కలర్ చార్ట్ మాత్రమే ఉందండి. కలర్ చార్ట్ కూడా ఎక్కువ రాలేదు, ఫోర్ కలర్ చార్ట్ మాత్రమే ఉంది. చూసారా శారీ వచ్చేసి అయితే. ఇదైతే ఫస్ట్ వన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ కలర్ కూడా చూపిస్తాను.
నెక్స్ట్ వన్ కలర్ ఇలా చూడండి, మంచి మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్కి కూడా కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ వచ్చిందండి. బట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మెహందీ గ్రీన్ ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, షైనింగ్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉంది. పైకి వచ్చేసి అయితే మనకి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది, కిందికి వచ్చేసి అయితే మనకి ఇలా బిగ్ బార్డర్ అయితే వచ్చింది. పైకి వచ్చేసి అయితే స్మాల్ బార్డర్ ఉందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. మంచి mehndi green and pink colour combination, mehndi green and pink colour combination, colour combination అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? బ్లౌజ్ కూడా దీనికి కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి అయితే కాంట్రాస్ట్ పింక్ పళ్ళు ప్లస్ పింక్ బ్లౌజ్ అయితే వస్తుందండి. నేను ఫస్ట్ వన్ దాన్ని చూపించాను కదా, సేమ్ దానిలాగే ఇది కూడా కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్, పింక్ పళ్ళు కూడా వస్తుంది. బట్ రిచ్ పళ్ళు వస్తుందండి, దీనికి కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కేవలం శారీ కాస్ట్ వచ్చేసి అయితే థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బట్ కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి వైన్ కలర్ అండి, wine pink. Next one colour వచ్చేసి అయితే మంచి వైన్ పింక్. అన్నీ కూడా డార్క్ కలర్సే వచ్చాయండి దీంట్లో వచ్చేసి అయితే. ఆల్ కలర్స్ కూడా డార్క్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి. ఇలా చూడండి, వైన్ పింక్ అయితే గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది కలర్. ఇలా చూడండి, వైన్ పింక్కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇలా కాంబినేషన్ అయితే పళ్ళు బ్లౌజ్ అయితే మనకి సేమ్ బార్డర్ కాంట్రాస్ట్లోనే పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందండి. గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. బట్ చాలా బాగుంది, ఈ కలర్ కూడా చాలా బాగుంది. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. బార్డర్ కాంబినేషన్ అయితే చూడండి ఎంత బాగుందో ఇలా. ఓకేనా? స్మాల్ బార్డర్ అయితే ఇలా పైకి చూడండి, సింపుల్గా కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుంది చూడండి. ప్రింట్ కూడా చాలా బాగుందండి. మనకి శారీకి వచ్చిన ప్రింట్ కూడా చాలా నీట్గా చాలా బాగుందండి. ఇలా చూడండి, ఇలా బూటీ అయితే ఎంత నీట్గా ఉందో, డిఫరెంట్గా వచ్చిందండి శారీ బూటీ కూడా. ఓకేనా? Thirteen fifty free shipping. Sari cost వచ్చేసి అయితే థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా అయితే కొరియర్ ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తానండి. బట్ మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బట్ ఫోర్ కలర్స్ అట్టే ఉందండి దీంట్లో వచ్చేసి అయితే. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే లావెండర్ కలర్ అండి. మంచి లావెండర్ కలర్. పట్టులో లావెండర్ కలర్ అయితే ఎక్కువ మనకి ఇలా డిఫరెంట్గా అయితే రాదు. బట్ లావెండర్కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చూసారా ప్రింట్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. లావెండర్ కలర్కి వచ్చేసి pink colour combination, pink colour combination కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఎక్సలెంట్గా ఉందండి.
మంచి బ్రైడల్ శారీ. నిజంగా చిన్న చిన్న ఫంక్షన్స్కైనా కూడా, మ్యారేజెస్కి, రిసెప్షన్స్కి, దేనికైనా కూడా శారీ అయితే చాలా గ్రాండ్ లుకింగ్లో అయితే ఉంటుందండి. బట్ క్లాత్ వచ్చేసి అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ కూడా. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే ఉంటుందండి. ఓకేనా? కేవలం కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, కేవలం thirteen fifty free shipping. But colour combination చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది చూసారు కదా. ఓకేనా? చూసారు కదా, దీంట్లో వచ్చేసి అయితే ఫోర్ కలర్ చార్టే ఉందండి. శారీలో వచ్చేసి అయితే ఫోర్ కలర్ చార్టే ఉంది. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? కలర్ చార్ట్ అయితే చూసారు కదా, ఫోర్ కలర్ చార్ట్ మాత్రమే ఉందండి. బట్ ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసి eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. బట్ ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, thank you, bye.